శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని నూట పంతొమ్మిది నుండి నూట ఇరవై రెండు వరకు పద్యాలు. ధృతిమతి దేవహూతికిని దివ్య విభుండగు కర్దమ ప్రజాపతికిన్ ప్రమోదమొప్ప నవభావములతో కపిలాఖ్యున్ బుట్టి ఏ గతి హరి పొందునట్టి శుభంగంబగు సాంఖ్యము తల్లికిచ్చి దుష్కృతములు వాసి చూపి ముని సేవితమై తనరారు మోక్షము. దేవహూతి అనే ఆమె నిశ్చలమతి అయిన సతి, దివ్య తేజస్వి అయిన కర్దమ ప్రజాపతి ఆమె పతి. ఆ దంపతులకు ఆనందం అతిశయింపగా తొమ్మండుగురు ఆడు తోబుట్టువులతో సహా శ్రీహరి కపిలుడు అన్న పేరుతో ఆవిర్భవించాడు. ఏ యోగంతో నారాయణుని పొందటానికి వీలవుతుందో ఆ మనోజ్ఞమైన సాంఖ్యయోగాన్ని ఆ మహనీయుడు తల్లికి బోధించాడు. ఆ విధంగా ఆమె పాపాలు రూపుమాపి మునులు ఆపేక్షించే మోక్షాన్ని ఆమెకు ప్రసాదించాడు. మరియు దత్తాత్రేయావతారంబు వినుము. ఇక దత్తాత్రేయుని అవతారం ఎలా వెలిసిందో వివరిస్తాను విను. తాపసోత్తముండత్రి తనయునింగోడి రమేసు వేడిన హరియేను నీకుననక దత్తుండనైతినని పల్క కతమున నతండు దత్తాత్రేయుండై జనించే నన్మహాత్ముని చరణాబ్జ పరాగ సందోహంబుచే భూతదేహులగుచు హైహయ యదువంశు లైహికామూష్మిక ఫలరూపమగు యోగ బలము వడసి సంచిత జ్ఞాన ఫల సుఖైశ్వర్య శక్తి శౌర్యంబునన్ పొంది తమ కీర్తి చెదల వెలుంగ నిందునందున వాసికి నిక్కి రట్టి దివ్యతరమూర్తి విష్ణును తింపందరమే. అత్రి మహర్షి మునులలో మేటి. ఆయన తనకు పుత్రుణ్ణి ప్రసాదించమని లక్ష్మీనాథుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి, పాపరహితుడవైన ఓ మునీంద్ర, నేను నీకు దత్తుడనయ్యాను అని అన్నాడు. అందువల్ల హరియే అత్రికి దత్తాత్రేయుడై జన్మించాడు. ఆ మహనీయుని పాద పద్మ పరాగం సోకి హైహయ వంశానికి, యదువంశానికి చెందిన వారందరూ పవిత్ర దేహులయ్యారు. ఆయన అనుగ్రహం వల్లనే వాళ్ళు ఇహపరలోకాలు ప్రసాదించే యోగ బలం ఆర్జించుకున్నారు. జ్ఞాన ఫలాన్ని, సుఖాన్ని, ఐశ్వర్యాన్ని, శక్తిని, శౌర్యాన్ని పొందారు. తమ కీర్తి మింట వెలుగొందుతుండగా ఉభయ లోకాలలో ప్రసిద్ధి వహించారు. అలాంటి దివ్య రూపుడైన విష్ణుదేవుని నుతించడం సాధ్యమా? వెండియు సనకాద్యావతారంబు వినుము. ఇక సనకాదుల అవతార ప్రకారం ఆలకించుము. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.